హాయ్ టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తిస్తుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీకి మీ పర్సన్కి ప్రస్తుతం వారిద్దరి మధ్య ఏం జరుగుతుంది చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 ఎనర్జీస్ గురించి చెప్తానండి. ఫస్ట్ కార్డు రివీల్ చేస్తున్నాను. 10 ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. మీ పర్సన్ మీకు ఎలాంటి పెయిన్ అయితే ఇవ్వడం అయితే జరిగిందో అలాంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్, అంటే తన యొక్క శరీరంలో 10 గుణపాలు గుచ్చితే ఎలా ఉంటుందో ఆ పెయిన్ అలా ఉంటుంది. అంటే తనని థర్డ్ పార్టీ, తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా, తన ఫ్యామిలీ అయినా, ఎవరైనా తనకి ఇప్పుడు పెయిన్ అయితే మిగిల్చడం అయితే జరిగింది. మిమ్మల్ని కాదు అని అనుకున్నందుకు, మిమ్మల్ని పక్కన పెట్టేసి వద్దు అని వారు ఎవరినైతే చూజ్ చేసుకొని అతి ఇష్టంగా అతి ప్రేమతోటి చూజ్ చేసుకొని వెళ్ళి మీ యొక్క ప్రేమ ముందు అంటే వారి ముందు మీరు సాటి రారు అని మిమ్మల్ని హేళన చేసి అవమానించి ఎవరి కోసం అయితే వెళ్ళారో ఆ వ్యక్తులే, ఆ ఇష్టమైన పీపులే తనకి ఇంత బాధ అనేది మిగిల్చారు. తనకి జీవితంలో హోప్స్ అనేటివి లేకుండా చేయడం అయితే జరిగింది. అందువల్ల ఈ పర్సను మిమ్మల్ని మిస్ చేసుకున్నందుకు ఇప్పుడు పెయిన్ అయితే అనుభవిస్తూ ఉన్నాను. నీకు చేసిన కర్మ అనేది నాకు ఎదురొచ్చింది. నేను ఇప్పుడు ఏం చేయాలి? నాకు లైఫ్లో అంతా చేదే మిగిలింది. మంచి రోజుల్ని నేను కాదనుకున్నాను. నన్ను వీళ్ళు యూజ్ చేసుకుంటూ ఉన్నారు, యూటిలైజ్ చేసుకుంటూ ఉన్నారు. చాలా డ్రామాలు అనేటివి కూడా నా చుట్టూ క్రియేట్ చేస్తూ ఉన్నారు. నేను తట్టుకోలేకపోతూ ఉన్నాను వాళ్ళ యొక్క యాక్టింగ్కి. నేను నీకు చేసిన ద్రోహం నాకైతే తిరిగి వచ్చిందని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. వాళ్ళు నన్ను చాలా మ్యానిపులేట్ చేస్తూ ఉన్నారు. నేను ఎలా చేసేవాడినో నిన్ను. చాలా డ్రామాలు అనేది మీకు మీ పర్సన్ మీకు చేసి చూపెట్టేవారండి. మీరు మీకు నమ్మాలనిపించకపోయినా తన మీద ఉన్న ప్రేమతోటి నమ్మేవాళ్ళు. మీరు తనే జీవితంగా, తనే సర్వస్వంగా మీరు బ్రతకడం అయితే జరిగింది. అలాంటి మిమ్మల్ని కాదనుకొని మీకు చాలా పెయిన్ అయితే మిగిల్చారండి. వేడుకున్నారు, బెగ్ చేసుకున్నారు, నాకు ఇంత ద్రోహం చేయకు, నేను నీకేం అన్యాయం చేశాను, నీ లైఫ్లోకి రావడమే నేను చేసిన తప్ప, నా తప్పేంటి చెప్పు, ఎందుకు ఇలా చేస్తున్నావు అని మీరు ఎంతో నిలదీసి అడిగారు. కానీ మీ పైన బ్యాడ్గా పోర్ట్రేట్ చేస్తూ మీరు అవునంటే కాదనడం, కాదంటే అవుననడం, మీరు మీ ముందు ఒకలాగా మీ వెనకాల ఒకలాగా గ్యాసిప్స్ చెప్తూ ఇతర వ్యక్తుల ముందు మిమ్మల్ని చెడ్డగా చేసి చూపిస్తూ చాలా డ్రామాలు అయితే ప్లే చేశారు. థర్డ్ పార్టీ కోసము మిమ్మల్ని సాక్రిఫైస్ చేశారు. కానీ ఆ పర్సన్ ఈ వ్యక్తిని అయితే అంత బాగా చూసుకోవడం లేదు. పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు, ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మీకు ఇచ్చిన కర్మ వారికి కూడా థర్డ్ పార్టీ ఇస్తూ ఉంది. మీరు అందుకు యూనివర్స్కి అయితే గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. ఇప్పుడు ఆ వ్యక్తి మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు, విపరీతమైన ప్రేమతోటి ఉన్నారు. మనసులో అది కూడా ఇప్పుడు ఆ ప్రేమ అంతా ఎక్స్ప్రెస్ చేయాలన్నా తన చుట్టూతల ఉన్న విష సర్పాలను ఎదుర్కొని మీకు వచ్చి ఆ ప్రేమ చెప్పే పరిస్థితుల్లో లేరు. ప్రేమ మాత్రం ఉంది. మిమ్మల్ని కాదనుకున్న వ్యక్తిలో ఇప్పుడు మీ పైన ప్రేమ అనేది పుడుతుంది. మీరు గతంలో తనతోటి ఉన్నప్పుడు మీ పైన ఎలాంటి కైండ్నెస్ అంటే దయ అనేది చూపెట్టే వ్యక్తి అయితే కాదు. మీకు అన్ని డిజర్వ్గా ఉన్న పర్సన్ అండి. మీకు దేనిగా కూడా లోటు అనేది లేదు. అలాంటి మిమ్మల్ని మీవన్నీ లాక్కొని మిమ్మల్ని అధ్వానమైన స్థితిలో వదిలేయడము, రోడ్డు పైననే వదిలేశారండి. మిమ్మల్ని అందరి ముందు హేళన చేసి అవమానించి విపరీతంగా కొట్టడం అంటే నిందించడము, అంటే కురుక్షేత్ర మహాసభలో ద్రౌపదిని ఏ విధంగా అయితే అవమానించి నిందించ చేశారో ఆ దుర్యోధనుడు, అలా మిమ్మల్ని మీ వ్యక్తి తను మీరు ఒక లైఫ్ పార్ట్నర్ అయినా, మీరు ఆడవారైనా మగవారైనా కూడా మీ పర్సన్ మిమ్మల్ని అలా చేయడం అయితే జరిగిందండి. మిమ్మల్ని ఫిజికల్గా మెంటల్గానైతే అష్టమ కష్టాలు పెట్టడం అయితే జరిగింది. సీత కష్టాలు చూపెట్టడం అయితే జరిగింది. మీ యొక్క అంటే మీ యొక్క కన్నీటి ఉసురు అనేది వారికి 100% కొడుతుందండి. ప్రస్తుతానికి అంటే ఎక్స్పోజ్ చేసుకోవడం లేదు. తన యొక్క చివరి దశ, అంతిమ దశ వరకైనా మీకు చేసిన పాప కర్మ అనేది మీ పర్సన్ అయితే అనుభవిస్తారండి. విపరీతమైన పెయిన్ అనేది మీకు కలిగించడం అనేది జరిగింది. ఇప్పుడు వాళ్ళు పెట్టే టార్చర్కి నాకు నువ్వు గుర్తుకొస్తున్నావు, నువ్వు లేకుండా నేను ఉండలేకపోతున్నాను, still I love you, I miss you అని మీ పర్సన్ అయితే ఇప్పుడు చెప్తూ ఉన్నారండి. మీకు ఇప్పుడు మీకు చాలా ప్రాణాపాయ స్థితులు అయితే కలిగించారు. మీరు మీ పరిస్థితి ఎలా అయిపోయిందంటే పాముకు పాలు పోస్తే అది విషమే కక్కింది అనేలాగా అయిపోయిందనమాట. మిమ్మల్ని ఎట్ ఏ టైంలో ఇదంతా నాది, నీకు అవసరం లేదు, నువ్వు కావాలంటే వెళ్ళిపో, అన్నీ నావే అంటే మీరు తన లైఫ్లోకి వెళ్ళిన అంటే మీరు ఒక విలువలతోటి కూడిన బంధం పరంగా వెళితే కూడా మీకు అసలు విలువ లేకుండా చేయడం అయితే చేశారు. అంటే మీరు ఒక మ్యారేజ్ చేసుకొని తనకి కట్న కానుకలు అన్నీ ఇచ్చినా, లేదా తనని మీరు లవ్ మ్యారేజ్ చేసుకొని మీ లైఫ్లోకి ఇన్వైట్ చేసినా ఎవరైనా కూడా మీ పర్సన్ మిమ్మల్ని అవమానించడం, నిందించడం, మీ ఆస్తులన్నీ మీరు ఒకవేళ తనకి మనీ ఇచ్చారనుకోండి, మీవి తీసుకొని తన రియల్ ఎస్టేట్ ఇట్లా కొనుక్కొని, స్థిరాస్తులు కొనుక్కొని తన పేరు మీద చేసుకొని మిమ్మల్ని అనాథనలు చేయడం, లేదా మీ గోల్డ్ ఉంటే తన పేరు మీద మార్చుకోవడం, లేదా తన ఫ్యామిలీ చేతిలో పెట్టడం, ఈ యొక్క వ్యక్తి అలా చేసుకుంటూ మీకైతే ఇబ్బందులు పెట్టి విపరీతమైన పెయిన్ అనేది మిగిల్చి మిమ్మల్ని ఈరోజు నడి రోడ్డు మీద వదిలేసి ఉన్నారండి. మీరు చాలా ఇబ్బందులు, స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ ఉన్నారు. మీ యొక్క బాధ మీకు తప్ప ఇంకా ఎవరికి తెలియదు. అంటే కొందరు ఎలా ఉంటారంటే మన ముందు అయ్యో పాపం అంటారు, మన వెనకాల వెళ్ళిన తర్వాత వెక్కిరించడాలు అయితే చేస్తూ ఉంటారు. ఇప్పుడు అంటే మిమ్మల్ని తప్పుగా అనుకునేలాగా మీ క్యారెక్టర్ మంచిది కాకపోవడం వల్లనే, మీ యొక్క ప్రవర్తన మంచిది కాకపోవడం వల్లనే మీ వ్యక్తి మిమ్మల్ని ఇలా చేశారు అనుకునేలాగా ఈ వ్యక్తి మీకు చాలా స్పేస్ కూడా పెట్టడం అయితే జరుగుతుంది. మీ పర్సన్కు మీకు ఇద్దరికైతే అంటే తన ఒక 5 ఇయర్స్ అయితే అవుతుంది. 5 ఇయర్స్ కంటే ముందు నుంచి కూడా మీకు చాలా పెయినే ఉందండి. ఎప్పుడు కూడా సంతోషపడి హ్యాపీగా స్పెండ్ చేసిన రోజులు అయితే లేవు. తను అన్ని చేదు జ్ఞాపకాలే మిగిల్చారు. మీ సంతోషకరమైన లైఫ్లోకి, ఆహ్లాదకరమైన లైఫ్లోకి వచ్చి బంధం పేరు చెప్పి మిమ్మల్ని మోసం చేసి మీ జీవితంతో ఆటలు అయితే ఆడుకున్నారండి. తను కావాలనే థర్డ్ పార్టీ లైఫ్లోకి అయితే వెళ్ళడం అయితే జరిగింది. అక్కడ గొడవలు అయితే అవుతూ ఉన్నాయి. ప్రస్తుతానికి అంత బాగా అయితే లేదు. ఫ్యామిలీ అయినా ఎవరైనా కూడా తనని ఇప్పుడు అలోన్గా ఒక సింగిల్ పర్సన్గా ఉంచుతూ ఉన్నారు. అంటే వాళ్ళ ఇతని వెనకాల వాళ్ళు గూని కుటాన్ని అనేది నడుపుతూ ఉన్నారు. అంటే వాళ్ళ యొక్క ఫ్యామిలీస్లో ఇతను ఒక అంటే 4-5 మెంబర్స్ బ్రదర్స్ సిస్టర్స్ ఉన్నారనుకోండి, ఈ వ్యక్తి ముందల ఒకలాగా అంటే ప్రేమ నటించడం, ఈ వ్యక్తి వెళ్ళిన తర్వాత వాళ్ళ యొక్క రహస్యాలు చర్చించుకోవడం, భూములు పట్టాలు చేయించుకోవడం, గోల్డ్ మీ ఉంటే తాకట్టు పెట్టించడం, ఆ వచ్చిన డబ్బుని యూటిలైజ్ చేసుకోవడం, ఇలా రకరకాల కుట్రలు అయితే పన్నుతూ ఉన్నారండి. వాళ్ళు మీ వెనకాల చేసేటివి మీరు వాళ్ళ గురించి చెప్పారు మీ పర్సన్కి, కానీ మీవి తీసుకొని కూడా మీ పర్సన్ మిమ్మల్ని దొంగలు అంటూ ఉన్నారండి. అలాంటి వ్యక్తి అంటే మీది తనకే, తనది తనకే, ఈ వ్యక్తి పోయి వాళ్ళతోటి ప్యాచప్ అయి ఉంటారు. వాళ్ళ కోసమే ఈ పర్సన్ మిమ్మల్ని సాక్రిఫైస్ చేయడం చాలా అధ్వానమైన స్థితి అయితే చూపెట్టారండి.
ఇప్పుడైతే ప్రస్తుతం అక్కడ గొడవలు అయితే జరుగుతున్నాయి. అంత సంతోషకరంగా అయితే లేరు. తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా కమిట్మెంట్ అడుగుతుంది, లేదా తన యొక్క ఫ్యామిలీ అయినా నీ వల్ల మాకు గొడవలు అయ్యాయి కాబట్టి నీ యొక్క గొడవలకు మేము ఇంత పెద్ద మనుషుల పరంగా కట్టాము, లేదంటే కోర్టు పరంగా కట్టాము, పంచాయతీల పరంగా నీ పైన ఇంత ఎక్స్పెండ్ చేసినాం కాబట్టి నీకు ఇంత ఇది కట్టు అది కట్టు అనేసి చెప్తూ ఉన్నారండి. మీరు ఉన్నప్పుడేమో మీ పర్సన్ తోటి ఆ పర్సనే మాకు ముఖ్యము, మిమ్మల్ని తప్పించడానికి అతనికి ఈ వ్యక్తులైతే ఒక కుడి భుజంలాగా ప్రవర్తించడం, మీరు తన లైఫ్లోకి అంటే రాకుండా ఉండడానికి ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్ని ప్రయత్నాలు వారి యొక్క ఫ్యామిలీ అయినా రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా వీళ్ళందరూ చేశారు. ఈ వ్యక్తి కూడా వాళ్ళందరినీ ఇన్వాల్వ్మెంట్ చేశారు. అంటే మీరు ప్రతి ఒక్కరిని తోటి మిమ్మల్ని బదనాం చేయించడం, వాళ్ళని మధ్యలో ఇన్వాల్వ్ చేస్తే మీరు తన దాకా రీచ్ కావాలంటే మీకు ప్రాబ్లమేటిక్గా అవుతుంది. అంటే మనం సినిమాలో చూసినలాగా మెయిన్ విలను రీచ్ కావాలంటే చాలా టైం స్పేస్ అనేది వస్తుంది. అలాంటి సిచ్యువేషన్స్ అన్నీ క్రియేట్ చేసేవారండి. మీ పర్సన్ చాలా ఇబ్బంది పెట్టేవారు. ఇప్పుడు థర్డ్ పార్టీకి ఉన్న మీ పర్సన్కి అయితే ఎప్పుడు గొడవలే అవుతున్నాయి. అంటే పచ్చ గడ్డేస్తే బగ్గుమంటుంది అనేలాగా అది రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా ఫ్యామిలీ తోటి ఉన్నా ఎవరితోటి ఉన్నా కూడా గొడవలు అయితే అవుతున్నాయి. హ్యాపీగా అయితే లేదు వాళ్ళిద్దరి మధ్యలో, సంతోషకరమైన వాతావరణం అనేది పోయింది. అంటే మీరు మీ పర్సన్ని పట్టించుకోవడం లేదు, వాళ్ళేమో కమిట్మెంట్ అడుగుతున్నారు. అది మీ పర్సన్కి చాలా బర్డెన్గా అయితే అనిపిస్తుంది. ప్రస్తుతం అయితే ఆలోచిస్తూ ఉన్నారు తను. అంటే ఈ థర్డ్ పార్టీస్ వారు వాళ్ళు ఏం చెప్తున్నారంటే మీ లైఫ్లోకి రాకుండా వాళ్ళు ఆపుతూ ఉన్నారు. వెళ్తే బాగోదు, మాకు తెలియకుండా నువ్వేం చేయొద్దు, మేము చెప్పినట్టే నువ్వు వినాలి, నీకు నీ పైన స్వతంత్రం అనేది లేదు అనే విధంగా ఈ వ్యక్తికి చెప్తూ ఉన్నారనమాట. ఈ వ్యక్తి ఏంటంటే మిమ్మల్ని కావాలని చెప్పరు, వద్దు అని చెప్పరు, డిలే చెప్తారు. వాళ్ళు ఎలా చెప్తే మీ యొక్క వ్యక్తి అలా అనమాట. వాళ్ళ చేతిలో ఒక కీలు బొమ్మలాగా ప్రవర్తించడం, మీకు ద్రోహం అయితే చేస్తూ ఉన్నారు. మీకు అన్యాయమే చేశారండి, తీరని ద్రోహం చేసి మీ జీవితంతో ఆడుకుంటూ ఉన్నారు, ఇబ్బందుల పాలైతే చేస్తూ ఉన్నారు వారి మాటలు పట్టుకొని. అలాంటి వ్యక్తి కూడా ఇప్పుడు ఏమనుకుంటూ ఉన్నారంటే న్యాయం అనేది కావాలని. అంటే ఫ్యూచర్లో అయినా ఈ సిచ్యువేషన్ ఇప్పుడు తనకు అర్థమవుతుంది. కళ్ళు అనేటి పొరలు కప్పుకపోయిన తర్వాత ఏది మంచి ఏది చెడు అనేది తెలియదు కదా. కొన్ని దెబ్బలు అనేటివి తిన్న తర్వాత తనకి ఇప్పుడు దేవుడిని వేడుకుంటూ ఉన్నారు. జడ్జిమెంట్ అనేది కావాలి, న్యాయం అనేది కావాలి. ఇప్పుడు తనకి మీరు గుర్తుకొస్తూ ఉన్నారనమాట. థర్డ్ పార్టీ పెట్టే పెయిన్స్ వల్ల, వాళ్ళు అడిగే స్టెబిలిటీ కమిట్మెంట్ల వల్ల మీరు గుర్తుకు రావడం అయితే జరుగుతుంది. అందువల్ల మీ పర్సన్ మీ వైపుగా వస్తూ ఉన్నారు. వారి థాట్స్ అన్నీ మిమ్మల్ని మీకు కూడా కొందరి నుంచి కమ్యూనికేషన్ రావడం, మీ పర్సన్ మిమ్మల్ని కోర్టుకేసారంట, మీకు డివోర్స్ ఇస్తారంట, లేదంటే మీరు మీకు ఇన్ని కోట్లైనా ఇచ్చి వదిలించేసుకుంటారట, అన్ని కోట్లైనా ఇస్తారంట, మీకోసం ఇంత ఈ ఫ్లాట్ తీసేస్తారట, ఆ ఫ్లాట్ తీసేస్తారట అనే ఇలాంటి గ్యాసిప్స్ మాటలు అయితే చెప్తున్నారు. కానీ తను మాత్రం ఎలాంటి యాక్షన్ తీసుకోవడం లేదు. తను ఉన్న దగ్గరే ఉంటూ ఉన్నారు. వెనకాల ఇదంతా బ్యాక్గ్రౌండ్ వర్క్ చేపిస్తే మీరు ముందు రియాక్ట్ కావాలని చూస్తూ ఉన్నారు. కానీ ఆ వ్యక్తి ఇప్పుడు పూర్తిగా అయితే మారిపోయారండి. తను గతంలో లాగా లేరు. మీ వాల్యూ అనేది తనకి తెలవడం అయితే జరిగింది. థర్డ్ పార్టీ తోటి కూడా కమిట్మెంట్ అడుగుతున్నారు కాబట్టి పర్సన్ బ్యాక్ స్టెప్ వేస్తున్నారు. థర్డ్ పార్టీ ఇష్టమే కదా, థర్డ్ పార్టీ కోసమే మమ్మల్ని సాక్రిఫైస్ చేశారు కదా, వాళ్ళ కమిట్మెంట్ ఇవ్వడానికి ఏంటి అభ్యంతరకరం అంటే అక్కడ ఈ పర్సన్ అంత ఇంపార్టెంట్ కాదు వాళ్ళకి. అది ఈ పర్సన్కి అర్థమైంది. అంటే ఈ పర్సన్ ఉన్నా వాళ్ళ జీవితం నడుస్తుంది, ఈ పర్సన్ లేకున్నా వాళ్ళ జీవితం హ్యాపీగానే ఉంటాయి. కాబట్టి వాళ్ళకి తన యొక్క ట్రూ కలర్స్ అర్థమైనాయి. అర్థమయ్యేసరికి అంటే ఇది ఒక ఎక్స్ట్రా మ్యారిటల్ ఎఫైర్ అని అనుకోండి, మీ పర్సన్ ఉన్నా లేకున్నా వాళ్ళ జీవితం నడుస్తుంది. ఎందుకంటే వాళ్ళు భార్య పిల్లలతోటి బాగానే ఉంటారు. మీ పర్సన్ లైఫే కదా అది. ఒక అంటే ఒక బొందలో పడడం, ఒక నూతిలో పడడం, సముద్రంలో అగాధంలో చిక్కుకుపోవడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి ఇప్పుడు ఆలోచిస్తూ ఉన్నారనమాట తన గురించి తాను. మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారండి మీ వ్యక్తి. మీ జీవితంలో ఏం జరుగుతుంది అంటే తనకి లాగానే మీరు కూడా ఏదైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళారా, మీరు ఎంజాయ్ చేస్తూ ఉన్నారా, మీ జీవితంలో ఏం జరుగుతుంది, మీకు తన లైఫ్లోకి వెళ్ళే ఉద్దేశం ఉందా లేదా, ఇదన్నీ కూడా తను సెర్చ్ చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ మీరు తనతోటి ఉన్నప్పుడు కూడా వాళ్ళ ఫ్యామిలీ ఎలా చెప్తే అలా, అంటే మీకు ఏదైనా బాబాల లాంటి వాళ్ళని కలిసి వాళ్ళు మీకు ఇది పెట్టండి అది పెట్టండి, వాళ్ళు మీ వైపుగానే ఉంటారు, మీ దగ్గర మీరు వాళ్ళకి ఒక వాళ్ళకి చెప్పు లాగా పడి ఉంటారు, కాలి కింది చెప్పులాగా పడి ఉంటారు అని అంటే కూడా మీకు రకరకాల కుంకుమలు కానీ తాయెత్తులు కానీ అవన్నీ మీరు పడుకునే బెడ్కు మీకు కానీ పెట్టడం, వాళ్ళ దగ్గరికి ఏదో అయ్యగారు ఇక్కడికి రమ్మన్నాడు అక్కడికి రమ్మన్నాడు అని కూడా మీ పర్సన్ మిమ్మల్ని తిప్పి వాళ్ళతోటి కూడా మీ పైన బ్లాక్ మ్యాజిక్ లాంటివి చేశారండి. బట్ మీకు అవి మీరు నమ్ముకున్న దేవుడి యొక్క కృప అనేది ఉంటుంది కదా, ఆ శివయ్య యొక్క కృప ఉండడం వల్ల మీకు అలాంటిది ఏది కూడా మీ కాలి గోటికి కూడా తాకలేదండి. మీ యొక్క అంటే యూనివర్స్ చెడ్డ వాళ్ళకి చెడు కర్మ ఇస్తుంది, మంచి వాళ్ళకి మంచి ఇవ్వడము. దానివల్ల మీరు బ్రతికి బయటపడ్డారండి. లేదంటే వారి వేసిన పథకాలలో పన్నాగాలలో మీరు ఎప్పుడో బలైపోయి ఉండేవారు. ఇప్పుడు ఆ పర్సన్కి తను చేసిన తప్పులు ప్రతి ఒక్కటి కూడా జ్ఞానోదయం కలగడం అయితే జరుగుతుంది. వాళ్ళ రిలేటివ్స్ దగ్గరికి అప్పుడు ఇప్పుడు అనుకుంటా ఇక్కడ అయ్యగారు ఉన్నాడు అక్కడ అయ్యగారు ఉన్నాడు, బాబా లాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూడా మీకైతే అన్యాయం చేయాలని మీ వ్యక్తి చూశారండి. కానీ యూనివర్స్ ఇవన్నీ కూడా మీకు తప్పించింది, మీ వైపు ఉంది యూనివర్స్. కాబట్టి మిమ్మల్ని హీరోలాగా చేసిందండి యూనివర్స్, మీ యొక్క వ్యక్తిని విలన్ లాగా చేసి చూపెట్టడం అయితే జరిగింది. ఇప్పటికీ కూడా తన చుట్టూతల ఉన్న వాళ్ళు ఆ సరౌండింగ్స్ ఏరియాలో తన గురించి బ్యాడ్గా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఈ వ్యక్తి ఇంత ద్రోహం చేశారు, మనకు ఫ్యామిలీస్ లేవా, మనకు కుటుంబాలు లేవా అంటే ఎక్స్ట్రా మ్యారిటల్ ఎఫైర్స్ ఉన్న వాళ్ళు కూడా కోరుకునేది ఏంటండి, మంచి ఫ్యామిలీ కావాలని. అంటే ఎక్స్ట్రా మ్యారిటల్ ఎఫైర్స్లోకి వెళ్ళిన ఒక తల్లే కానీ ఒక తండ్రే కానీ వాళ్ళ పిల్లల్ని ఎక్స్ట్రా మ్యారిటల్ ఎఫైర్స్ ఉన్న పిల్లలకి ఇచ్చి వివాహం చేయమనండి ఏ వ్యక్తి కూడా చేయరు. కానీ అలాంటి మంచి వాళ్ళే కావాలని కోరుకుంటారు. ఎంత చెడు ఎంత ఉన్నా కానీ అంతిమ స్థానం విజయం మంచిదే ఉంటుందండి. మంచి వైపే ఎవరైనా మొగ్గు చూపడం అనేది జరుగుతుంది. కాబట్టి మీ పర్సన్ ఇప్పుడు మళ్ళీ మీ గురించిన థాట్సే వారి మైండ్లో ఉన్నాయి. థర్డ్ పార్టీ పైన ప్రేమ, ఎఫెక్షన్ లాంటివి ఏమీ లేవు. ప్రాక్టికల్గా ఉంటూ ఉన్నారు, ఎమోషన్స్ లేకుండా.
వారు ఎలోన్గా కూడా ఉంటూ ఉన్నారు. వారికి ఇప్పుడు మీ పైన ప్రేమ అనేది ఉంటుంది. థర్డ్ పార్టీ తోటి అంతా కలిసి ఉండడము, ప్యాచప్ అయి ఉండడము, గతంలో లాగా వారినైతే విపరీతంగా ట్రావెల్స్కి తిప్పడము, బయటికి తీసుకెళ్ళడము, చాలా ఎంటర్టైన్మెంట్ చేసేవారండి. కానీ ఇప్పుడు అదంతా ఏం లేదు. అంటే ఏ ప్రేమ అయినా ఎంతకాలం ఉండాలో అంతకాలమే ఉండడం అనేది అయితే జరుగుతుందండి. ఇప్పుడు తన గురించి అందరు బ్యాడ్గా మాట్లాడుకోవడం అదంతా కూడా మీ వ్యక్తి తట్టుకోలేకపోతూ ఉన్నారు. ఇబ్బందిగా అనిపిస్తుంది తనకి. తనకి కొన్ని క్షణాలలో సూసైడ్ చేసుకోవాలి అనే థాట్స్ కూడా వస్తూ ఉన్నాయండి. అవన్నీ కూడా తను కంట్రోల్ చేసుకొని హిడెన్గా, అంటే ఇప్పటిదాకా తను ఈగోయిస్ట్గా మీరు మంచివారు కాదు అనేలాగా చెప్పారు కదా, కాబట్టి అందువల్ల బ్యాక్ స్టెప్ వేసి ఆలోచిస్తూ ఉన్నారండి. పాజిటివ్గా అయితే మారుతూ ఉన్నాయి మీ సిచ్యువేషన్స్ అన్నీ కూడా. మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే 100% వస్తారు. ఇప్పుడు తనకి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కూడా హార్ట్ బ్రేక్ అయితే జరిగింది. అంత బాగా లేవండి. ఇక్కడ మూన్ కార్డ్ రావడం జరిగింది. ఇక్కడ third party situation heart break situation అయితే చూపిస్తుంది. అక్కడ పరిస్థితులు అయితే అంత బాగా లేవండి. యూనివర్స్ మీ వైపుగా మీ పర్సన్ని ఆలోచనలు తనని మీ దాకా చేర్చబోతుంది. మీకు తనకైతే 100% రీయూనియన్ అయితే జరుగుతుంది. మీరు బాధపడాల్సిన పని లేదు. పాజిటివ్గా మారబోతూ ఉన్నాయి. మీకు ఇప్పటిదాకా నెగిటివ్గా ఉన్నది కూడా పాజిటివ్గా మారబోతుంది. పాజిటివిటీని మీరు కూడా మేనిఫెస్ట్ చేసుకోండి. మీరు ఏ దేవుడికైతే మొక్కుకుంటారో ఆ దేవుడికైతే మనస్ఫూర్తిగా మొక్కుకోండి. మాకంతా మంచిగా జరగాలని. మీకు కొంచెం ఏదైనా దిష్టి లాంటిది ఉన్నా కానీ మీరైతే హనుమాన్ చాలీసా, కాలభైరవ అష్టకం ఇవి పదే పదే వినడం అయితే చేయండి. దానివల్ల మీ లైఫ్లో అంతా మంచి అయితే జరుగుతుంది. మీ చుట్టూతల ఉన్న వాళ్ళ ఆ వైబ్రేషన్, ఆ వేవ్స్ వల్ల, మీరు ఆ సౌండ్ వినడం వల్ల, ఆ శ్లోకాలు వినడం వల్ల మీ ఇంట్లో ఏదైనా దుష్ట గ్రహాలు కానీ శని గ్రహాలు కానీ ఉంటే మీ నుంచి దూరం అయిపోతాయండి. మీకు చెడు చేయాలనుకున్న వాళ్ళకే చెడు జరగడం అనేది జరుగుతుంది. మీరు ఎవరికి కూడా చెడు చేయలేదు. అంటే మీరు ఒకరి ఎంగులి మెతుకులకు అయితే ఆశపడలేదు. మీరు కష్టం మీద నిల్చొని ఉన్నారు. తను మీకు ద్రోహం చేశారు. కానీ మీరు ఏ వ్యక్తికి అయితే ద్రోహం చేయలేదు కాబట్టి మీకు ఎలాంటి అన్యాయం అయితే జరగదండి. అంతిమ విజయం మీదే. మీ పర్సన్ కూడా మీ లైఫ్లోకి రాబోతూ ఉన్నారు. ఇప్పుడు తన లైఫ్ అయితే చాలా బర్డెన్ సిచ్యువేషన్లో అయితే ఉంది. అంత హ్యాపీగా అయితే లేరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీ యొక్క వాల్యూ అనేది యూనివర్స్ వారికి చెప్పేస్తుంది అనమాట. మీకు కూడా కొన్ని ఆ సైన్స్ అయితే కనబడుతూ ఉంటాయండి. మీకు కనుక 444 numbers, 888 numbers, 555, 222 numbers పదే పదే కనిపించినట్లయితే మీకు మీ వ్యక్తికి రీయూనియన్ జరగవచ్చు. తన నుంచి మీకు కాల్స్ రావచ్చు. మీరు కెరీర్ వైజ్గానే సెటిల్ కావచ్చు. ఇవన్నీ కూడా జరగబోతూ ఉన్నాయి. ఇది ఎక్కువగా మీకు అంటే ఎన్ని రోజుల్లో, ఎన్ని వారాల్లో తన నుంచి మీకు సందేశం అనేది వస్తుందో చూద్దాం. కొందరికేమో డిసెంబర్ అండి, కొందరికి 3 వీక్స్ అంటే ఈ మంత్లోనే, మే మంత్లోనే చూపిస్తుంది. కొందరికేమో నవంబర్, కొందరికేమో ఫిబ్రవరి, కొందరికేమో జనవరి, కొందరికేమో 2 వీక్స్ ఈ మంతే అండి, కొందరికేమో మార్చ్ మంత్, కొందరికేమో 4 వీక్స్, కొందరికేమో ఆగస్టు, కొందరికేమో జూలై.
మీకు ఏ రాశుల వారికి ఈ రీడింగ్ అనేది రెజొనేట్ అవుతుందో చూద్దామండి. వృషభ రాశి, మీనరాశి, ధనస్సు రాశి, కర్కాటక రాశి, మకర రాశి, మిథున రాశి, కుంభరాశి, వృశ్చిక రాశి ఇవి రావడం అయితే జరిగింది. మీకు లెటర్స్ ఏవేవి వస్తాయో చూద్దామండి. U letter, N letter, V letter, K letter, T letter, Y letter, O letter, E letter, W letter, G letter, A letter, J letter, Z letter ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు డేట్ ఆఫ్ బర్త్లు ఏమేమి వస్తాయో కూడా చూద్దాం. 5 లెటర్ అండి. 5 లెటర్ 22, 17, 24, 1, 10, 23, 27, 9 అండి. 26, 11, 21, 7, 12 ఇవి రావడం అయితే జరిగిందండి. 30 రావడం కూడా జరిగింది. మీకు యూనివర్స్ ఎలాంటి మెసేజెస్ ఇస్తారో కూడా చూద్దామండి. హ్యాపీ ఫ్యామిలీ వచ్చిందండి. మీరు టెన్షన్ పడాల్సిన పని అయితే లేదు. మీరు హ్యాపీ ఫ్యామిలీ, పిల్ల పాపలతోటి కలకాలం కలిసి సుఖంగా అయితే ఉంటారు. పర్ఫెక్ట్ టైం వచ్చేదాకా వేచి అయితే ఉండండి. టైం అనేది ఇంపార్టెంట్ అండి. అది ఎప్పుడు ఏది ఎవరికి ఇవ్వాలో అదే ఇస్తుంది. అది మనం ఆగమంటే ఆగదు, వెళ్ళమంటే వెళ్ళదు. దాని పని అది చేసుకుంటూ వెళ్తుంది. అదన్నీ కూడా ప్రతి ఒక్క మనిషి పుట్టడం, చావడం, అంది కాలగర్భంలో కలవడం అన్నీ ఈశ్వరేచ్ఛ అండి. నో, మీరు కొన్ని పనులు అవుతాయా కావా, చేయడం కరెక్టేనా కాదా, వీళ్ళని కన్సల్ట్ కావచ్చా వద్దా అంటే నో అని వచ్చిందండి. బ్యాక్ స్టెప్ అయితే వేయండి. కొన్ని మీరు తీసుకునే కొన్ని నిర్ణయాలు అన్లైక్లీ. మీ లైఫ్లో ఏదో అరుదైన సంఘటన అయితే జరగబోతుంది. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్. మీకు దేని గురించో చాలా ఇన్ఫర్మేషన్ అయితే తెలుసని మీరు అనుకుంటున్నారు, కానీ మీకు తెలిసింది చాలా తక్కువ, తెలియాల్సింది చాలా ఎక్కువగా ఉంది. మీరు ఇంకా సమాచారాన్ని అయితే సేకరించండి అని యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుంది. కమ్యూనికేట్ క్లియర్లీ. మీరేం చెప్పాలనుకుంటున్నారో క్లియర్గా చెప్పండి, అప్పుడే మీ పరిస్థితులు చక్కబడతాయని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. కాంప్రమైజ్, కొన్ని సిచ్యువేషన్స్కి కాంప్రమైజ్ కాండి. అంటే ఎప్పుడు కూడా నేను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అనకూడదు. అంటే ఎవ్వరు కూడా ఏది పట్టుకొని రారు, ఏది పట్టుకొని పోరు. అంటే మంచి చెడు అది ఇప్పుడున్న సొసైటీలో మంచి చెడు కాదండి, డబ్బు పైనే నడుస్తుంది. ధనం మూలం ఇదం జగత్. కానీ అది అన్ని వేళల్లో కూడా పనికిరాదు.
వాటికి ప్రిఫరెన్స్ ఇచ్చిన వాళ్ళు కూడా ఫైనల్గా ఏం చెప్తారంటే ఎథిక్స్ గురించే మాట్లాడతారు. అంటే అంత పవర్ఫుల్ ఉంటుంది. మీరు ఎథిక్స్ తోటి అయితే జీవిస్తూ ఉన్నారు. మీ యొక్క ఎథిక్సే మీకు మిమ్మల్ని మంచి పొజిషన్లో ఒక స్టాండర్డ్ పర్సన్ లాగా మిమ్మల్ని ఎక్కడైతే మీరు నిందించబడ్డారో, అవమానించబడ్డారో అక్కడ మీరు నిలదొక్కుకొని ఉండబోతూ ఉన్నారు. మీకు అంతా మంచి జరుగుతుంది. మీకు ఆ యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్ అయితే ఉన్నాయండి. ఈ పాయింట్స్ 30 to 40% మీకు రెజినేట్ అయిన వాళ్ళే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లెయిమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.